హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 790వ నామం, 4 అక్షరాల నామం పరాపర. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పరాపరాయైనమః అని చెప్పుకోవాలి. పరబ్రహ్మస్వరూపమైనటువంటి అపరాప్రపంచమైనటువంటి ఈ రెండిటికి కూడా సమన్వయ రూపం ఈ పరాపర. ఈ నామంలో పర అపరా పదాలకు రకరకాల అర్థాలు ఉన్నాయి. పర అంటే పరబ్రహ్మపరమైనటువంటి మంత్ర ఆధారిత్వం, అపర అంటే ఆ సూత్ర ప్రకారం నడిచేటువంటి ప్రపంచం. ఈ రెండింటి యొక్క సమన్వయ స్వరూపం పరాపర. పర అంటే పరలోకం, అపర అంటే ఇహలోకం. పర అంటే ఇతరులు, అపర అంటే కావలసిన వాళ్ళు. పర అంటే శత్రువులు, అపర అంటే శత్రువులు కానివారు. పర అంటే అధికమైన, అపర అంటే అధమమైన. పర అంటే మూలమైన పరావాక్కు, అపర అంటే ఇతర స్థితుల్లోని వాక్కులు. ఇలా వీటికి అర్థాలు చెప్పుకోవాలి. జీవుల్ని నడిపించేటువంటి ప్రకృతికి సంబంధించినటువంటి చైతన్యం. ఈ చైతన్యం యొక్క దేహాలతో జీవులుగా వ్యక్తమయ్యేందుకు కావలసినటువంటి పంచభూత మనోబుద్ధి అహంకారాలతో కూడినటువంటి అష్టప్రకృతుల యొక్క సమన్వయ స్వరూపమే ammavaaru అని చెప్పి ఈ నామం చెప్తోంది. జీవుడికి సంబంధించినవి దాన్ని జీవుడు అన్నాం అంటే మనం, మన ఇల్లు, మన ఉద్యోగం, మన పిల్లలు, మన ఆస్తిపాస్తులు, ఇలా ఇలా జంటగా ఉన్న వాటిల్లో మొదటిది పరా, రెండవది అపరా అవుతాయి. ఈ రెండింటి యొక్క సమన్వయ స్వరూపం అమ్మవారిది. పరాపరతత్వ సమన్వయ స్వరూపిణి అని చెప్పి మనం దీనికి కనుక నామానికి అర్థంగా చెప్పుకోగలిగితే అమ్మ ఆ పరాపర శక్తిని చూపిస్తూ ఉంటుంది. చాలా విశిష్టమైన నామం ఇది. ఉపాసనకి ఉపనిషత్తు తత్వానికి కూడా ముఖ్యమైనటువంటి నామం. పరా అంటే మనం చెప్పుకున్నట్టుగా పరమాత్మ స్వరూపం, అపరా అంటే ప్రపంచం. సృష్టికి అతీతంగా ఉంది కనుక అమ్మ పరబ్రహ్మస్వరూపిణి. సృష్టి అపర, దాని యందు కూడా అమ్మవారే వ్యాపించి ఉన్నది. కాబట్టి పరాప్రకృతి అపరాప్రకృతి గురించి గీతలో గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. అపరే యమిత్వస్త్వాం ప్రకృతిం విద్ధిమే పరాం జీవభూతాం మహాబాహో యయేది ధార్యతే జగత్ అని. శరీరంలో ఉన్నటువంటి పంచభూతాలు అపరాప్రకృతి, అందులో ఉన్నవాడు పరజీవుడు. ఈ రెండిట్లో ఉన్నటువంటి వ్యాపించుకున్నటువంటి చైతన్యమే అమ్మ పరాపర. ఓం ఐం హ్రీం శ్రీం పరాపరాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.